యువత జీవితాల్ని సర్వనాశనం చేస్తూ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్లను ప్రోత్సహిస్తూ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న రాజకీయ దొంగలను చెప్పుతో కొట్టి వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని రాజమహేంద్రవరం ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మార్గాని భరత్రామ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ఎంపీ కార్యాలయంలో ఆదివారం నగరంలోని పలు డివిజన్లకు చెందిన బీజేపీ, జనసేన, టీడీపీ యువ నాయకులు, హితకారిణి సమాజం డైరెక్టర్, వైఎస్ఆర్సీపీ యువ నాయకుడు ఉల్లూరి రాజు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి MP Margani Bharatram, BC JAC chairman Margani Nageswararao, city అధ్యక్షుడు అడప శ్రీహరి, బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పాలిక శ్రీనివాస్, యువజన విభాగం అధ్యక్షుడు పీత రామకృష్ణ తదితరులు కండువాలు కప్పి ఆహ్వానించారు. ఎంపీ మాట్లాడుతూ తాను లేకపోతే రాజమహేంద్రవరం నగరం పట్టపగలే అమ్మాయిల్ని ఎత్తుకెళ్లిపోతే తాలిబాన్ నగరంగా మారిపోయేదని వ్యాఖ్యానించారు. రాజకీయ దొంగలు తమ పబ్బం గడుపుకోవటానికి యువత భవిష్యత్తును నాశనం చేస్తున్నారంటూ మండిపడ్డారు. యువత తన వెంట నడిచి వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకి ఓటేసి గెలిపిస్తే వారి భవిష్యత్తుకు అండగా నిలబడతానన్నారు. తనపై అభిమానంతో ఉల్లూరి రాజు నాయకత్వంలో ఇంతమంది పార్టీలో చేరడంపై హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు మార్గాని సురేష్, యజ్రపు మరడయ్య, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మనకు తెలుసు ఎవరు అభివృద్ధి చేస్తూ ఉన్నారు, ఎవరు అభివృద్ధిని అడ్డుకుంటా ఉన్నారు అనేది మనకి ఇద్దరు కనబడిపోతున్నాం ఎవరెవరనేది. ఈ 2 సంవత్సరాల్లో రాజమండ్రి ఊరు మారిందా? మారలేదా? 2 సంవత్సరాల్లో రాజమండ్రి రూపురేఖలు మార్చేశాం. మళ్ళీ మనం ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిస్తే రాజమండ్రి ఇంకా మారుతుందా? మారుతుందా లేదా? మారుతుంది. అదే రకంగా వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు 16 సంవత్సరాలు, ఒకటి కాదు రెండు కాదు, 16 సంవత్సరాలు మేయర్గా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా చేసి ఊరికి ఏం చేశారు నాయన అంటే ఏమైనా చేశారా? ఏదైనా ఒకటైనా చేశారా? మీకు తెలిస్తే నాకు చెప్పండి. ఒకటైనా చేశారా?
నాయకుడి యొక్క ఆధ్వర్యంలో మా భవిష్యత్తుకు గ్యారంటీ ఉంటుందని ఈ రాజమండ్రిలో ప్రతి యువకెరటం కూడా నిప్పు కణం వల్ల ఎదురు చూస్తున్నాయి. దానిలో భాగంగానే ప్రతి మీటింగ్లో కూడా, ప్రతి వార్డులో కూడా ఏనాడైతే మార్గాని భరత్రామ్ అనే ఒక యువకెరటం పార్లమెంట్లో అడుగుపెట్టి గళవిప్పిస్తుందో అప్పటి నుంచి కూడా ప్రతి యువత కూడా ఎప్పుడు అన్న దగ్గరికి వెళ్దామని ఆలోచనతో ఉన్నారు.
వాళ్ళ మీ యువకుల్ని మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే మరలా కూడా మాకు కూడా ఆ చైతన్యం వస్తుంది. దానికి ముఖ్యంగా ఉల్లూరు రాజు మిమ్మల్ని అందరినీ కూడా చైతన్యపరిచి ఈ రాజమండ్రి పార్లమెంటు మెంబర్ అయిన భరత్రామ్ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంలో మిమ్మల్ని తీసుకుని వచ్చి జాయిన్ చేయడం నిజంగా చాలా ఆనందం.
ఈరోజు మరి మార్గాని మరి భరతరామ్ గారిని నమ్ముకుని చాలామంది యువత మరి ఈరోజు ఈ జాయినింగ్ కార్యక్రమానికి వచ్చారు. మరి అదేవిధంగా మీరు ఏదైతే నమ్ముకుందో వచ్చారో అదేవిధంగా వమ్ము చేయకుండా మార్గాని భరతరామ్ గారు ఎప్పుడూ కూడా మీకు వెన్నుదండుగా ఉంటారని చెప్పేసి ఈ సభాముఖంగా చెప్తున్నాను. మీకులాగే ఒక యువ నాయకుల కింద మేము మరి మన పీత రామకృష్ణ, అదేవిధంగా విత్తనాల శివ, ఇటువంటి వాళ్ళందరూ కూడా మరి మేము మార్గాని భరతరామ్ గారి దగ్గర రావడం జరిగింది.